హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన దసరా నాలుగో రోజు అమ్మవారిని ఎంత చక్కటి రూపం, ముందుగా ఆ వారాహిమాత అమ్మవారిని చక్కటి ఆ రూపంలో ఒక్కసారి అందరూ కూడా చూసి మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు పూజకైతే కుంకుమ పూజకైతే పంతులు గారు అన్నీ కూడా రెడీ చేస్తున్నారండి. అందరం ఆల్రెడీ వచ్చేసాము. అందరికీ చక్కగా మీకు ఫస్ట్ రోజే చెప్పాను ఫ్రెండ్స్, అన్నీ మాకు పళ్ళెంలో అన్నీ కుంకుమ పసుపు అన్నీ కూడా అందిస్తారు అని చెప్పాము. అలాగే ఇంకా ఎవరికైనా ఏమైనా కావాలా ఏంటా అని చెప్పి చక్కగా ఏర్పాటు చేస్తున్నారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అందరూ అయితే పూజకి లైన్గా కూర్చున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, పూజకైతే ఇప్పుడే స్టార్ట్ చేశారండి పంతులు గారు. చాలా చక్కగా ఆ అమ్మవారి రూపం చూడడానికి ఎంతో అదృష్టం చేసుకోవాలండి. ఎందుకంటే ఆ వారాహిమాత అమ్మవారు కాశీక్షేత్రంలో ఉంటారని అందరూ అంటూ ఉంటారు. అంత దూరం వెళ్ళలేని వాళ్ళకి ఆ తల్లి దర్శనం ఎలాగాని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండేదండి, ఎప్పుడైనా ఆ తల్లిని తలుచుకున్నప్పుడల్లా. అలాగే మనకైతే ఇప్పుడు అమ్మవారి దర్శనం చక్కగా ఇక్కడ దగ్గరలోనే, నేనే మొన్న మా ఫ్యామిలీతో కలిసి కాకినాడ దగ్గరలో వెళ్ళాను ఫ్రెండ్స్. కాకినాడ దగ్గర కొవ్వూరు అని ఉందండి. ఎంత చక్కగా ఉందంటే తల్లి, ఎంత చక్కటి దర్శనం దొరికిందో ఫ్రెండ్స్. అందరూ అంటూ ఉంటే నేను ఏదో అనుకున్నాను, అంటే మనం ఏదైనా ఒక కోరిక కోరుకుని వెళ్తే ఆ కోరిక తీరుతుంది అని చాలామంది అన్నారండి. నిజంగానే నేను వెళ్ళి రాగానే మా ఇంట్లో చాలా మంచి శుభకార్యం అయితే జరిగింది. చాలా చక్కగా ఆ గుడికి వెళ్ళి వచ్చాము. ఇప్పుడే పూజ అయితే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్ పంతులు గారు. అయితే ఆ వారాహిదేవి అమ్మవారి శక్తి రూపాల్లో ఒకటి ఫ్రెండ్స్, మరియు సప్త మాతృకల్లో ఆమె ముఖ్యమైనదండి. ఈమె వరాహ ముఖం కలిగి ఉంటుంది కాబట్టే వారాహి మాత అంటారు ఫ్రెండ్స్. మరియు ముఖ్యంగా ఈవిడ అంట ఫ్రెండ్స్ ఎక్కువగా రాత్రి వేళల్లోనే ఎక్కువ పూజిస్తారంటండి. తాంత్రిక పద్ధతులతో పూజింపబడుతుందంటండి తల్లి. ఈవిడ గురించి మొత్తం మనం తెలుసుకోవాలనుకుంటే దేవి భాగవతం, మార్కండేయ పురాణం వంటి పురాణాల ప్రకారం దేవి భాగవతంలో అయితే ఈ తల్లి గురించి పూర్తిగా ఉంటుందని నేను విన్నాను ఫ్రెండ్స్. అయితే మార్కండేయ పురాణం, దేవి భాగవతం వంటి పురాణాల ప్రకారం అంధకాసురుడు, రక్తబీజుడు అనే రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ఆమెను సృష్టించిందండి. వారాహిదేవి భక్తులకు రక్షణ మరియు బలం, ధైర్యాన్ని ప్రసాదిస్తుందంట ఫ్రెండ్స్. ఈ తల్లిని మనం ఎంత కోరుకుంటే అంత మనకు ధైర్యం, బలం, రక్షణ ఉంటుందని అంటూ ఉంటారండి. ఈవిడ ప్రధాన లక్షణాలు ఏంటంటే అసలు ఫ్రెండ్స్, రూపం ఒక వారాహి ముఖంతో ఉంటుందండి. ఆవిడ ధరించవలసినవి ఏముంటాయంటే ఫ్రెండ్స్, కత్తి, పాశం, చక్రం ధరించి ఉంటుంది. ఈవిడ వాహనం ఎనుము. ఎనుము అంటే ఫ్రెండ్స్ గేదె అంటండి. పాత్ర సప్తమాతృకల్లో ఒకరు, దశమహావిద్యల్లో ఒకరు ఫ్రెండ్స్. ఈ తల్లి శక్తి భక్తులకు ఆధ్యాత్మిక రక్షణ, ధైర్యం మరియు బలాన్ని ఇస్తుందండి. నిజంగా నేను చాలా దగ్గరలో విన్నాను ఫ్రెండ్స్, వారాహిమాతని కొలుసుకోవడం చాలా మంచిది అని చెప్తూ ఉంటారని విన్నాను. అలాగే గుడికి వెళ్ళిన తర్వాత కూడా నేను చాలా చూశానండి, ఆ తల్లి మహత్యం చూశాను. అలాగే ఇక్కడ ఈ శివాలయంలో రేవలింగేశ్వర స్వామి గుడిలో మీకు ఇదివరకు కూడా చెప్పానండి, అందరు దేవుళ్ళు ఉంటారని. ఫస్ట్ చూపించింది వెంకటేశ్వర స్వామి, తర్వాత సాయిబాబా, అలాగే మహాలక్ష్మీదేవి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ సోమవారం కానీ మహాశివరాత్రికి కానీ అంటే ఇక్కడ శివుడు ఉంటారండి, రేవలింగేశ్వర స్వామి. ఈయనకి అభిషేకం అది చేసుకుంటూ ఉంటాము. వాటర్ తోటి నీళ్ళతోటి అభిషేకం చేస్తాం. రేవలింగేశ్వర స్వామి అంటారు ఫ్రెండ్స్. ఈయన రేవులో వెలిసారు కాబట్టి రేవలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. అలాగే ఇక్కడ నవగ్రహాల గుడి కూడా ఉంటుందండి. శనివారం అలా నవగ్రహాల గుడికి వెళ్ళి మనకి తెలుసు కదా ఫ్రెండ్స్, అక్కడ మనకి ఏదైనా దోషాలు ఉన్నా ఏమున్నా మామూలుగా కూడా వెళ్ళొచ్చు. అలాగ అనుకున్న ఇన్ని వారాలని వెళ్ళొచ్చు. అలాగే ముఖ్యమైనది మన గణపతి అండి, వినాయకుడు. అలాగే స్వామియే శరణమయ్యప్ప అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగదేవత, మొత్తం అందరు దేవుళ్ళు కూడా ఇక్కడ ఉంటారు ఫ్రెండ్స్. ఒక గుడికంటూ ఇక్కడ శివాలయానికి వస్తే మొత్తం అందరి దేవుళ్ళని కూడా దర్శనం చేసుకుని వెళ్ళవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయితే స్టార్ట్ చేశారు. పూజ అంతా చక్కగా చాలా నిష్టగా ముందు చెప్పేది పంతులు గారు మంత్రాలు అవి చాలా వివరంగా చాలా చక్కగా చదువుతారండి. చదువుతూ ఒకటే చెప్తారు ఫ్రెండ్స్, మన మనసంతా కూడా ముందు మనం ఆ అమ్మవారి మీదే ఉంచాలి అని చెప్తారు. అలాగే ఆ కుంకుమతో కూడా పూజ చేయించేటప్పుడు కూడా చక్కగా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని అమ్మవారిని తలుచుకుంటూ ఆ కుంకుమ వేయమంటారు. ఆ స్వామివారికి ఎదురుగాని ఆంజనేయ స్వామి ఉంటారు ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామిది కూడా చిన్న విగ్రహం ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా కుంకుమ పూజ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదండి. ముందుగా పంతులు గారు అన్నీ కూడా చక్కగా చెప్పి పూజ చేయించారు. చేయించిన తర్వాత ఇదిగోండి ఇప్పుడే కుంకుమ పూజ స్టార్ట్ అయింది. అలాగే కుంకుమ పూజకి మంత్రాలు అవన్నీ కూడా కొంచెం వరకు నేను పంతులు గారు చదివినవి నేను వినిపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి నేను తర్వాత ఈ పూజ అంతా అయిన తర్వాత దుర్గమ్మ గుడికి వెళ్తానండి. అక్కడ అమ్మవారి అవతారం ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఆ అమ్మవారి అవతారం, భూలోకం తల్లి అవతారం కూడా చూపిస్తాను. నిన్నైతే కాశీ అన్నపూర్ణమ్మదేవి అవతారం పెట్టారండి ఇక్కడ. ఈ చిన్న షార్ట్ ఉంటేనే నేను అదైనా ఉదయం దండం పెట్టుకోవడానికి వచ్చినప్పుడు తీసిన వీడియో ఉంటే చిన్నది పెట్టాను ఫ్రెండ్స్. అది కూడా పెద్ద వీడియో ఉంటే పెట్టేదాన్ని నేను. ఆ తల్లి గురించి కూడా చాలా చక్కగా పెట్టాలని నేను అనుకున్నాను. కానీ నేను అసలు ఒంట్లో బాగాలేదని హాస్పిటల్ వెళ్ళడం వల్ల నిన్న అసలు నేను పూజకి రాలేకపోయాను. మనసంతా కూడా అసలు ఇటువైపే ఉంది. నేను హాస్పిటల్ వెళ్ళినా నాకు ఇటే ఉంది, కానీ అసలు బాగా నీరసంగా ఉండి ఇంకా నేను పూజకి రాలేదు. ఈరోజైతే ఇంక తప్పకుండా వచ్చి ఆ చక్కటి తల్లి, ఆ శక్తివంతమైన తల్లి, ఆ వారాహి అమ్మవారిని కొలుసుకొని తలుచుకొని చక్కగాను దండం పెట్టుకుందామని, అలాగే పూజలో పాల్గొందామని వచ్చాం ఫ్రెండ్స్. ఒక్కసారి పంతులు గారు కుంకుమ పూజ చేపిస్తున్నారు కదండి, ఆ స్తోత్రం అదంతా విందిరి కానీ ఫ్రెండ్స్, ఒక్కసారి వినండి.
పూజ చేస్తూ ఉండగా ఇక్కడ ధూపం వేయడానికి అగరత్తులు అవి వెలిగించమంటారు ఫ్రెండ్స్. అగరత్తులు అయితే సాయి వెలిగిస్తుంది. వెలిగించి అందరికీ కూడా తలకు రెండు అగరత్తులు ఇచ్చి ఆ ధూపంతో కూడా అమ్మవారికి చక్కగా ధూపం వేయమని అందరికీ ఇస్తారు ఫ్రెండ్స్. ఆ అగరత్తులు ఇచ్చి తర్వాత మళ్ళీ అంటే గమ్మున అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదండి పూజకని చెప్పి మళ్ళీ అవన్నీ తీసుకొని ఆంజనేయ స్వామి దగ్గర ఇందాక చూపించాను కదా ఫ్రెండ్స్, ఆ విగ్రహం దగ్గర అయితే అగరబత్తులు మళ్ళీ అక్కడ పెట్టేస్తారు. ఇదిగోండి అగరబత్తులు అవన్నీ ఇస్తుంది, ఒక్కసారి చూద్దాము.
ప్రత్యగ్రూపా ప్రాణద ప్రాణరూపిణి మార్తాండభైరవారాధ్యాంతరే దసరాజసోః త్రిపురేశే పుణ్యా పరాపర సత్యజ్ఞానానందరూప కామరక్షమరాజన అమర్దే కామాల కామద కామరూపిణి కళాభిషక్కా జగలారసజ్ఞా రుద్రదేవతి వృషావరాజ నాభూత్యా పుష్కరా పుష్కరేక్షణ పరంజ్యోతి పరంతాం పరమాన పరాత్పర పాదహస్తాపాదంత్రే పరమంత్రవిదో.
మూర్తామూర్తాన్ మానసహంసిక సత్యమృతా సత్యరూపా సర్వాంతర్యామిని బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా పరాత్పరా రసశ్రీ మంత్రసాధనోదరి ఉదారకీర్త విద్యా మవిభవ రత్నరూపిణి జన్మమత్త జరాదుష్టాంతదాయిని సర్వోపనిషాగాంధి జగలాత్మిక గంభీరాగ సాగరదా కామరూప కల్పనారగ దాగా సాగందాకాంతార్థ విగ్రహ కార్యకారణ కామకే రతనంకిత కనకాంగదాటంకాలీలా విగ్రహధారిణి అదాస్థైవ విముక్తాముఖాస్త ప్రసాదిని అంతర్ముఖమారాధ్య బహిర్ముఖ దుర్లభ ప్రియత్రవర్గణయాత్రిష్టాత్ర పరమాణి నిరామయాయ రాగం వాస్వాత్మారా ఉదాసృభిः సంసార సంఘ నిర్మత్త సమర్థ యజ్ఞప్రియా యజ్ఞకర్తే యజమానస్వరూపిణి ధర్మాధారాధనాతిష్టాధనధాన్యబుద్ధిని విప్రప్రియా విశ్వరూప విశ్వబ్రహ్మధారిణి విశ్వప్రాజా విష్ణువావిష్ణవి విష్ణురూపిణి అయోనియో నిలయ కూటస్థా గౌరూపిణి వీరగోష్ఠ ప్రియా రామేశ్వర జ్ఞాన అదరూపిణి విజ్ఞానకర నాగల్యావిదగ్ధ వైదవాసన సత్వాధివాస సమజీరత్వస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్యా సదాశివకుటుంబిని సవ్యావతం యమాంతస్థాసర్వాపద్వారిణి యక్షాస్వరామోహాభిరాగే నమస్సురా చైతన్యాధర్మారాధ్య చైతన్య ప్రియా సదాదిదాసదాదిష్టాదరణాదిశువారద దక్షిణాదక్షిణారాధ్యాదర్శమయ అమకాముద కౌళినేకే పరామికాకేవల్య బలదాగిని స్తోత్రప్రియా సుమతి సుఖ మనస్విని మానవతి మహేషే మంగళాకృతి విశ్వమాదా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భాపర మోదారా పర మోదామనోమయి వ్యోమకేశే మానస్తావచనే మానవేశ్వరి సాక్షాత్ దీర్ఘవిద్యాం ద్రవ్యవాంతరం సమర్పయామి. నైవేద్యం మీ అర్థం తొమ్మిది చివర. హర పార్వతీ హర. పుష్పాలు తీసుకొని వేసి నుంచి అందరూ కూడా మంత్రపుష్పం
ఇదిగోండి ఫ్రెండ్స్, మంత్రపుష్పం అవన్నీ ఇచ్చిన తర్వాత మనం పూజ చేసుకున్న తర్వాత ఆ పూజ దగ్గర కుంకుమ అంతా కూడా ఆ శ్రీచక్రం మీద వేసిన కుంకుమ అంతా కూడా ఒక దాంట్లో అంటే ఒక బేసిన్లోకి వేస్తారు ఫ్రెండ్స్. తర్వాత మనం పూజకు పెట్టగా మిగిలింది ఉంటే వేరేగా ఇంకో దాంట్లో వేసి తర్వాత శ్రీచక్రం కూడా చక్కగా బాక్స్లో అది పెట్టేసి అక్కడి నుంచి ఇంకా చక్కగా పంతులు గారు అందరికీ కూడా ఆశీర్వాదం ఇచ్చి తీర్థ ప్రసాదాలు అవి ఇస్తారండి. ఇవాళైతే అమ్మవారికి ఇదిగోండి ఫ్రెండ్స్, లాస్ట్లోని పొగ వేశారు. మామూలుగానే ధూపం వేస్తారు కదండి, అలాగే ధూపం అది వేశారు. వేసిన తర్వాత ఇవాళైతే పానకం పెడతారంటే ఫ్రెండ్స్ అమ్మవారికి చల్లదనానికి. ఆ పానకం అయితే తర్వాత తీసుకొచ్చారు, లక్ష్మీ గారని తీసుకొచ్చారు ఆవిడ. తర్వాత పానకం అది పెట్టి అమ్మవారికి అందరికీ ప్రసాదం కూడా ఇచ్చారు. ఈరోజు అమ్మవారికి అయితే రవ్వ ప్రసాదం చేశారండి. ఆ ప్రసాదం కూడా చక్కగా పెట్టారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎవరైతే ప్రతిరోజు అలంకారం చేయించుకుంటారో వారి పేరు చక్కగా అక్కడ రాసి పక్కన పెడుతున్నారండి. ఆ రోజు అలంకారం అంతా ఎవరైనా చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు.
అలాగే అక్కడి నుంచి కనదుర్గమ్మ గుడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈరోజు అమ్మవారిని, ఆ తల్లి, ఆ చక్కని తల్లి, ఆ చల్లని తల్లి ఎంత చక్కగా ఉందో చూసారా ఫ్రెండ్స్. ఒక తోటలో ఒక మధ్యలో కూర్చున్నట్టు చక్కగా వనదుర్గాదేవిగా ఎంత చక్కగా అలంకరించారంటే పంతులు గారు అంత చక్కగా అలంకరించారండి. చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపించింది ఫ్రెండ్స్. ఆ జంతువులు పక్షుల మధ్యలో, కాయలు పళ్ళ మధ్యలో ఎంతో చక్కగా ఉందండి. అలాగే ఇక్కడ కుంకుమ పూజకని చెప్పి ఇటువైపు తల్లిని పెట్టారు ఫ్రెండ్స్. పెట్టి ఇటు అటు కూర్చొని కుంకుమ పూజలు అవి చేయడానికి ఏర్పాటు అది ఉంది, అది కూడా చూసాము. చూసిన తర్వాత లాస్ట్లో ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు గురువారం కదండి, బాబావారి గుడికి వచ్చాను. బాబావారి గుడికి వచ్చి ఆ షేజ్ హారతి లాస్ట్ని షేజ్ హారతి తీసుకోవడానికి అయితే వచ్చాను. నేను త్వరగానే వచ్చాను ఫ్రెండ్స్, కానీ ఈరోజు హారతి తీసుకోవాలని చెప్పి ఇంకా అక్కడ ఉండిపోయాము. హారతి అది తీసుకున్నాం. ఇదిగోండి తమ్ముడు హారతి ఇస్తున్నారు. ఈ హారతి అంతా అయిన తర్వాత భూలోకమ్మ గుడి దగ్గరకు కూడా లాస్ట్లో వెళ్ళి అక్కడ అవతారం కూడా చూసి అప్పుడు ఇంటికి వెళదామని అనుకుంటున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, లాస్ట్ హారతి ఒక్కసారి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, భూలోకమ్మ తల్లిని అయితే గాయత్రి దేవిగా అలంకరించారండి. అక్కడ కూడా అవతారం చూసుకొని అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఫొటోస్ పెట్టడం అయితే అస్సలు మిస్ అవ్వండి. అసలు మిస్ అయితే అబ్బాబాబా వీడియోకి అందమే ఉంటుంది ఫ్రెండ్స్, చెప్పండి. లాస్ట్లో చక్కగా మనం దిగిన పిక్స్ అన్నీ కూడా అలా పెట్టుకోవాలి కదండి, చాలా బాగుంటుంది కదా అలాగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు రేపు అవతారం అయితే ఏంటన్నది రేపు ప్రొద్దుట మీకు మళ్ళీ వీడియో పెడతానండి. నా వీడియో వచ్చేంత వరకు కూడా మీరు ఈ వీడియో చూస్తూ వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఇదిగోండి మా బాబావారు, గురువారం కదండి, బాబావారికి కూడా చక్కగా దండం పెట్టుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు, మీ మనసులో ఉన్న బాధలు అన్నీ తొలగిపోయి మీ ఇంట అష్టైశ్వర్యాలు సకల శుభాలు చేకూరాలని మనస్ఫూర్తిగా అందరి దేవుళ్ళకి కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతిరోజు నేను ఏ గుడికి వెళ్ళినా సరే నేను ఏం చేస్తానంటే, నేనైతే ముందుగా అందరి గురించి కూడా దండం పెట్టుకుంటానండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.